హలో ఫ్రెండ్స్, మిమ్మల్ని కలవడానికి నాకు ఇంకొక రోజు దొరికింది, ఇంకొక సమయం లభించింది. దానికి నేనెంతో ఆనందంగా ఉన్నాను. Thank you so much friends, ఇన్ని ఎపిసోడ్స్ ని మీరు చక్కగా స్వీకరించినందుకు thank you so much. ఇంకొక రోజు మనం మిర్దాద్ గురించి ఇంకొంచెం తెలుసుకోవడానికి ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. నేను మీకు చెప్పాను ఈ గ్రంథం ఎంత అద్భుతమైనదో, దీనిని మన దాకా తీసుకువచ్చిన వాళ్ళు ఎంత అద్భుతమైన వాళ్ళు, వారికి దీనిని రిసీవ్ చేసుకుంటున్నటువంటి వింటున్నటువంటి మనం ఏ మాత్రం కూడా తక్కువ కాదు ఫ్రెండ్స్. పత్రి సార్ ఎప్పుడు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఒక బుద్ధుడిని వినాలి అంటే, ఒక బుద్ధుడికి ఎదురుగా కూర్చోవాలి అంటే, బుద్ధుడిని అర్థం చేసుకోవాలి అంటే ఇంకొక బుద్ధుడి వల్లనే సాధ్యం అవుతుంది అని చెప్పేసి. ఒక మిర్దాద్ గురించి నేను చదివాను, నేను తెలుసుకున్నాను. నేను మిర్దాద్కి ఏమాత్రం తక్కువ కాదు. అలాగే నేను చదువుతుంటే మీరు వింటున్నారు, మీరు కూడా మిర్దాద్కి ఏమాత్రం కూడా తక్కువ కాదు friends. There is an equal and mutual relations ఉంటాయి దీంట్లో, ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉంటాయి అన్నమాట దీనిలో. అది నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మరి ఎంతో మంది ఈ ప్రపంచంలో ఆత్మవత్ జీవితం జీవించడానికని వచ్చి అది జీవించలేక, దారి తెన్నో కనిపించక, అసంతృప్తి, మరి ఆ ఆవేశం కావేశం వీటన్నింటి అగ్నిలో పడి కొట్టుకుపోతున్న వాళ్ళకి, మలమల మాడిపోతున్న వాళ్ళకి శాంతి పవనాలను అందించటం కోసం, ఆత్మశాంతితో ఆత్మతృప్తితో జీవించటం కోసం, మరి ఆత్మానుభూతులను మూటగట్టుకోవటం కోసం ఒకే ఒక్క ప్రక్రియను తీసుకొచ్చి ఈ భూమిలో అందరికీ కూడా అందించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ రోజు ఎపిసోడ్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం గత ఎపిసోడ్ లో మిర్దాద్ ఏమని సూచనలు చేశారంటే, వాళ్ళకి చీకటిలో ఏది చెయ్యొద్దు, చీకటిలో చేస్తున్నాం కదా ఎవరికి తెలియదని అనుకో, మిమ్మల్ని గమనించేవి ఎన్నో ఉంటాయని చెప్తూ చెప్పారు ఫ్రెండ్స్. దాని తర్వాత ఫైనల్ గా ఆయన ఏం చెప్పారంటే, అన్ని ప్రతి ఇంటి తలుపు తట్టిన తర్వాత కానీ ఏ ఇంటిలోకి ప్రవేశించదు కళ. తను ఒక ఇంట్లోకి ప్రవేశించే ముందు అన్ని ఇళ్ల తలుపులు కూడా తడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. తట్టిన తర్వాత ఏ ఇంట్లో అయితే ఏ డోర్ అయితే ఓపెన్ చేసి ఇస్తారో అప్పుడు అందులోకి ఆ ఇంట్లోకి అది ప్రవేశిస్తుంది అన్నమాట. ఒక కళ కూడా మన లోపలికి తనంత తానుగా రాలేదు ఫ్రెండ్స్. మనం ఓపెన్ చేస్తేనే, డోర్ ఓపెన్ చేస్తేనే అది రాగలుగుతుంది.
అప్పుడు మీరు ఎలా కనిపిస్తారో జాగ్రత్త, ఆ సమయంలో మీరు ఎలా కనిపిస్తారో జాగ్రత్త. ఆ కళ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఏ కళలను బయటికి పంపుతారో, ఏ కళలను లోన ఉంచుతారో ఈ ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండమంటున్నారు ఆయన. అంటే ఇంతకుముందు ఆయన చెప్పారు భావనా శక్తి గురించి. అయితే ఈ ఆ కళలు ఈ వచ్చినప్పుడు కొన్ని మనకి బాగా అనిపిస్తాయి, కొన్ని కలవరంగా అనిపిస్తాయి, కల్లోలంగా అనిపిస్తాయి. చాలా వరకు ఆల్మోస్ట్ కళలన్నీ కూడా వరస్ట్ గానే ఉంటాయి అన్నమాట. అవేవి కూడా మనకు ఆనంద పెట్టేవిగా చాలా తక్కువ ఉంటాయి. ఎందుకని అంటే కళలు అనేవి మనకి రియల్ రియాలిటీ ఏదైతే ఉందో అవి చూపిస్తా ఉంటాయి అని చెప్పారు సార్. అంటే ఈ వరస్ట్ గా ఉన్న కళల్లో అవి రియాలిటీ అంటే మనం ఏ రకంగా యాక్సెప్ట్ చేయాలి వాటిని, దాన్ని ఇది మన రియాలిటీ, ఇది రియాలిటీస్ చూపిస్తున్నాయంటే ఇదే రియాలిటీ అని మనం ఏ రకంగా యాక్సెప్ట్ చేయాలి, వాటిని మనం అర్థం చేసుకోవాలి అంటే దాని నుండి ఒక అవగాహన మనకి రావాలి అంటే ఆ కళల పట్ల వాటిని మనం వెంటనే ఎనలైజ్ చేయటం కాదు ఫ్రెండ్స్. డ్రీమ్ ఎక్స్పీరియన్సెస్ కానీ, ఫిజికల్ ఎక్స్పీరియన్సెస్ కానీ, మెడిటేషన్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనలైజ్ చేయొద్దని చెప్తారు చెప్తారు సార్. ఎందుకని అంటే అప్పటికప్పుడు మనం దాన్ని ఎనలైజ్ చేయటం మొదలు పెడితే వీటిని తీసుకువెళ్ళి ఇంకొకళ్ళ ముందు పెట్టడం, ఇదిగో రాత్రి ఇలా కల వచ్చింది అని చెప్పేసి ఇంకొకళ్ళ ముందు పెట్టడం, ఈ అప్పుడు ఏమవుతుంది, మన చెత్తతో పాటు వాళ్ళ చెత్త కూడా వాళ్ళు దాంట్లో కలిపేస్తారనమాట. ఆ కళ యొక్క అంతరార్థమే మారిపోతుంది అక్కడ. కాబట్టి కళలను మన కళల్లోకి ఎవరిని కూడా ఎంటర్ అవనివ్వకూడదు ఫ్రెండ్స్. మన కళలు మనవి, అవి మనకు వచ్చినాయి. దీనిలో నుండి మనకి ఏది అవగాహనకు వస్తుంది, దేనిని మనం మన భావనా శక్తి రూపంలో బయటికి పంపించాలి, కలుపుకొని ఏ కళలను లోపల ఉంచాలి, ఇవి బయటికి చెప్పకూడదు అని మనకు అర్థమవుతుంది, వేటిని లోపల ఉంచాలి, ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండమంటున్నారు. తర్వాత ఏం చెప్తున్నారు, మీరు ఏదో ఒక విధంగా చింతల నుంచి బాధల నుంచి విముక్తి పొందాలనుకుంటే సంతోషంగా మిర్దాద్ దారి చూపిస్తాడు. లేదు మేము ఇందులోనే ఉంటామంటే ఉండండి, మీ ఇష్టం. పత్రి సార్ చెప్తారు, నేను నాతో పాటు నేను అందరినీ తీసుకెళ్తాను, నాకంటే ముందు వెళ్ళనివ్వను, నా తర్వాత ఆగనివ్వను, నాతో పాటే అందరినీ కూడా నేను తీసుకెళ్తా ఉంటాను. నాతో పాటు మీరంతా వస్తాము అంటారా, మీ ఇష్టం. లేదు మేము ఇక్కడే ఉంటామంటారా, మీ ఇష్టం. మేము ఈ లోకాల్లో ఉండి మేము చూసుకుంటామంటారా, మీ ఇష్టం. లేదు మేము మళ్ళీ భూమి మీద పుట్టి అందరికీ కూడా ఆ చేస్తామంటారా, ఇవన్నీ కూడా ఇంకా నేర్చుకుంటాము చేస్తామంటారా, మీ ఇష్టం. ఏదైనా సరే మీ ఇష్టం అంటారు ఆయన. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారు, మీ బాధల నుంచి చింతల నుంచి ఆ ఏదో ఒక విధంగా విముక్తి పొందాలనుకుంటే మిర్దాద్ సంతోషంగా దారి చూపిస్తాడు. విముక్తి పొందాలి అనుకుంటే మిర్దాద్ చూపించిన దారిలో నడవాలి. మనం నడిస్తేనే మనం విముక్తి పొందగలుగుతాం ఫ్రెండ్స్.
మిర్దాద్ మికాస్టర్ అన్నాడు, మాకు దారి చూపు అని చెప్పేసి మిర్దాద్ అన్నాడు. ఇది ఈ ఆ ఎపిసోడ్ పేరు ఏంటంటే బాధ లేని, ఈ చాప్టర్ పేరు బాధ లేని బ్రతుకుకి త్రోవ అని చెప్తున్నారు. నిజంగా బాధ లేకపోతే ఎంత హ్యాపీగా ఉంటుందండి, అంత ఆనందమే కదా అంతా ఉండేది. బాధ లేని బ్రతుకుకి త్రోవ. ఏదైనా సరే ఛాలెంజెస్ ఉంటాయి ఫ్రెండ్స్, స్ట్రగుల్స్ ఉంటాయి. ఆ ఛాలెంజెస్ మీరు ఫేస్ చేసే, మనం ఫేస్ చేసే టైంలో స్ట్రగుల్స్ ఉంటాయి. కానీ ఇక్కడ బాధ లేని బ్రతుకుకి త్రోవ అంటున్నారు. మరి లైఫ్ అన్నాక, మనం సంసారంలో ఉన్నాక నిరంతరం ఏదో ఒకటి వస్తానే ఉంటుంది కదా ఛాలెంజ్ అనేది. కానీ ఛాలెంజ్ ని ఛాలెంజ్ గా తీసుకోవటం వేరు, దానిని బాధ అనుకోవటం వేరు. బాధ అన్నప్పుడు బరువు అవుతుంది ఫ్రెండ్స్ మనకు అది. అదే ఛాలెంజ్ అన్నప్పుడు వస్తున్నావా రా, అసలు అది ఆ ఫేస్ చేయటంలో ఒక అలాంటి మజా వస్తుంది అనమాట. పత్రి సార్ ఎప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే, ఇది వరకు ఒక బుక్ ఎంత క్రిటికల్ గా ఉంది అంటే, ఒక బుక్ ఎంత క్రిటికల్ గా ఉంది అంటే అంత మజా వస్తుంది అని చెప్తారు. అలాగే లైఫ్ లో మనం ఛాలెంజ్ ని ఫేస్ చేసే ప్రతిసారి కూడా మనకు అది మజా ఇస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా ఉంటుంది. ఈయన ఏం చెప్తున్నారు, ఈ చాప్టర్ నేమ్ ఏమిచ్చారు, బాధ లేని బ్రతుకుకి త్రోవ. అంటే ఛాలెంజెస్ ఉంటాయి లైఫ్ లో, సముద్రంలో వేవ్స్ ఉన్నట్టుగానే లైఫ్ లో ఛాలెంజెస్ ఉంటాయి. కానీ అందులో ఛాలెంజ్ ని ఫేస్ చేసే టైంలో బాధ ఉండదు, అవగాహన ఉంటుంది. అది చెప్తున్నారు ఈయన. మాకు దారి చూపు అంటే చింతల నుంచి బాధల నుంచి విముక్తికి మార్గం ఇదే. మీ ప్రతి ఆలోచన అందరూ అంతా చూడడానికి వీలుగా ఆకాశం మీద అగ్నిలో అచ్చువేయబడిందని అనుకోండి. దేన్ని దాన్ని మీరు మీ ఆలోచనని, మీ ప్రతి ఆలోచనని కూడా ఓపెన్ గా ఉంచండి. నాకు వచ్చిన ఆలోచన ఇది అని. ఎలాగా ఆకాశం మీద అగ్నిలో అచ్చు వేయబడిందని అనుకోండి, అగ్నిలో దాంట్లో అచ్చు వేశారనుకోండి, అదేమవుతుంది, స్పష్టత ఉంటుంది అందరికీ. మీ ఆలోచనలు అందరికీ కనిపిస్తున్నాయి అనుకోండి, అది నిజమే, అందరికీ కనిపిస్తున్నాయి. అక్కడ ప్రపంచం అంతా ఒకే చోట. మీరు మీ ఆలోచనని, నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయని మీరు ఎంత హైడ్ చేసినా ఎవరో ఒకళ్ళకి అది కనిపిస్తానే ఉంటది. ఆకాశిక రికార్డ్స్ ఉన్నాయి, ప్రకృతి ఉంది, పంచభూతాలు ఉన్నాయి, అన్నిటికీ కనిపిస్తానే ఉంటాయి. మీ ప్రతి ఆలోచన అందరూ చూడడానికి, అందరూ అంతా చూడడానికి వీలుగా ఆకాశం మీద అగ్నిలో అచ్చువేయబడిందని అనుకోండి. మీ ఆలోచనలు అందరికీ కనిపిస్తున్నాయి అనుకోండి, అది నిజమే. ప్రపంచం అంతా ఒకే చెవిగా మీరు చెప్పేది వినడానికి సిద్ధంగా ఉందనుకుని మాట్లాడండి. మీ ముందు కూర్చున్న నంబర్స్ మీరు చూడొద్దు అనేసి చెప్తున్నారు ఈయన. ప్రపంచం అంతా ఒకే చెవిగా మీరు చెప్పే మీరు చెప్పేది వినడానికి సిద్ధంగా ఉందనుకుని మాట్లాడండి. మీ మాటలు వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారనుకుని మాట్లాడండి, అది నిజం.
నా మాట ఎవరు వింటారులే అనుకుని ఏదో చెప్పొద్దు. మీరు నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేస్తూ మనం చెప్పినా కానీ ఎవరైనా వింటారా, విన్నా కానీ ఎవరికైనా అర్థమవుతుందా ఇట్లా అనుకుని మాట్లాడొద్దు ఫ్రెండ్స్. ఏది కూడా మీ మాటలు వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారనుకుని మాట్లాడండి, అది నిజం. మీరు చేసే ప్రతి పని వెనక్కు తంతుంది అనుకుని చేయండి, అది నిజంగా తంతుంది. అండ్ మనం ఇప్పుడు బాల్ ఆడుతున్నాం అనుకోండి, టెన్నిస్ ఆడుతున్నాం, మనం ఇటు నుండి అటు కొడితే అటు నుండి ఇటు వస్తుంది కదా, డెఫినెట్ గా వస్తుంది కదా. మీరు చేసే ప్రతి పని కూడా అలాగే తిరిగి వచ్చి మనకే వస్తుంది ఫ్రెండ్స్. మనం రైట్ రైట్ చేసినా మనకే వచ్చి తగులుతుంది, రాంగ్ చేసినా మనకే వచ్చి తగులుతుంది, గోడ కొట్టిన బంతిలాగా అనమాట. మీరు చేసే ప్రతి పని వెనక్కి తంతుంది అనుకుని చేయండి, అది నిజంగా తంతుంది. కోరికే మీరు అనుకుని కోరుకోండి, నిజంగా మీరు కోరికలే, మీరు ఏం కోరుకుంటున్నారు ఆ కోరికే మీరు, మీరు వేరే మీ కోరిక వేరే కాదు ఫ్రెండ్స్. నిజంగా మీరు కోరికలే అని చెప్తున్నారు. తన జీవితం జీవించటానికి భగవంతుడికి మీ అవసరం ఉందనుకుని జీవించండి. నిజానికి అతనికి మీ అవసరం ఉంది. భగవంతుడు తన జీవితం జీవించడానికి మీ అవసరం ఉందనుకుని జీవించండి. మీకోసం మీరు కాదు, మీ భగవంతుడి కోసం మీరు అనుకుని కూడా జీవించమని చెప్తున్నారు ఈయన. నిజానికి అతనికి మీ అవసరం ఉంది. ఇప్పుడు మన ఒక తల్లి ఉందనుకోండి, తల్లికి బిడ్డలు ఉన్నారంటే నలుగురు, ఐదుగురు, ముగ్గురు ఇలా బిడ్డలు ఉన్నారంటే వాళ్ళందరి ఆనందంలోనే తన ఆనందం ఉంటుంది, వాళ్ళందరి సక్సెస్ లోనే తన సక్సెస్ ఉంటుంది, తన సక్సెస్ చూసుకుంటుంది. అలాగే భగవంతుడు కూడా ఆ మనందరి దీంట్లోనే జీవితంలోనే మనం తన జీవితాన్ని కూడా చూసుకుంటాడు ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఉంచుతారు. తల్లి ఎలా అయితే తన బిడ్డల ఆనందంలో తన ఆనందాన్ని కూడా చూసుకుంటుందో, తన బిడ్డలు సక్సెస్ లోనే విజయంలోనే తన విజయాన్ని కూడా చూసుకుంటుందో, అప్పుడు ఏమంటారు, పిల్లలు విన్ అయ్యారనుకోండి, ఏమంటారు, ఆ పిల్లలు చక్కగా విజయాన్ని సాధించారమ్మా, నీ పిల్లలు చక్కగా చూసుకున్నావు అని చెప్పేసి ఆ తల్లికే కదా ఇస్తారు. ఇక్కడ ఈయన జీవిస్తున్నా ఏం చెప్తా అంటే తన జీవితం జీవించటానికి భగవంతుడికి మీ అవసరం ఉంది. ఎవరు భగవంతుడి జీవితం జీవించటానికి భగవంతుడికి మీరు జీవించాల్సిన అవసరం ఉంది, మీకోసం మీరు కాదు అనేసి ఇక్కడ చెప్తున్నారు. నిజానికి అతడికి మీ అవసరం ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే మీ జీవితంలోనే అతని జీవితం ఉంది కాబట్టి. హింపాలంటున్నారు కదా, ఇంకా ఎంతవరకు మమ్మల్ని దిగ్బంధంలో ఉంచుతావు? ఏ మనిషి ఏ పుస్తకము ఎప్పుడు చెప్పని రీతిలో నువ్వు మాతో మాట్లాడుతున్నావు.
ఒక సద్గురువు మన ముందుకు వచ్చి చెప్పేవి ఏవి కూడా ఎప్పుడు ఏ గ్రంథాల్లోనూ ఉండవు ఫ్రెండ్స్. అవి ఎవరైతే దానికి ఎలిజిబుల్లో వాళ్ళ ముందు మాత్రమే అవి చెప్తా ఉంటారు. నాకు వరలక్ష్మి మేడంకి పత్రి సార్ చెప్పినవి ఏవి కూడా ఏ గ్రంథంలోనూ కూడా లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే అటువంటి గ్రంథాలే లేవు, అటువంటి ఆ సుభాషితాలే ఎవరు చెప్పలేదు కాబట్టి ఇంతవరకు. ఏ పుస్తకము ఎప్పుడూ చెప్పని రీతిలో నువ్వు మాతో మాట్లాడుతున్నావు. బెన్ను అన్నాడు కదా, నువ్వు చెప్పేది ఏ చెవితో మేము వినాలో మాకు అర్థం అయ్యేలా నువ్వే చెప్పు. నువ్వు పడవలో దొంగతనంగా వచ్చిన వాడివైతే మాకు తగిన ఆధారం చూపించు అని అడుగుతున్నారు. నువ్వు చెప్పేది ఏ చెవితో మేము వినాలి? నువ్వు చెప్పావు కదా, ఆ ఇక్కడ అన్నారు కదా, ప్రపంచం అంతా ఒకే చెవిగా మీరు చెప్పేది వినడానికి సిద్ధంగా ఉందనుకుని మాట్లాడండి అన్నారు కదా ఆయన. అక్కడ ఈయన అడుగుతున్నారు, ఈ మీకు ఇప్పుడు నేను నువ్వు చెప్పేది ఏ చెవితో మేము వినాలో మాకు అర్థం అయ్యేలా నువ్వు చెప్పు, వినటం ఎలాగో నువ్వే నేర్పించు మాకు అని అడిగారు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు, మనకుందా ఆ బుద్ధి అసలు? పత్రిసారిని మనం ఎప్పుడైనా అడిగామా వినటం ఎలాగో నేర్పించండి సార్ అని? వినండి వినండి, లెండ్ your ears, చెవుల్ని చాట్లంతా చేసుకుని వినాలి, చెవుల్లో అమృతం పోసుకోవాలి, ఎన్నిసార్లు మొత్తుకున్నారు ఆయన. సార్ ఎలా వినాలి అని మనం ఎవరమైనా కానీ ఆయన అడిగామా? అడగలేదు కదా. అంత తెలివిగల వాళ్ళం. ఈయన ఏమంటున్నారంటే, నువ్వు పడవలో దొంగతనంగా వచ్చిన వాడివైతే మాకు తగిన ఆధారం చూపించు. చాలా బాగా అన్నావు బెన్ను, మీకు చెవులు చాలా ఉన్నాయి అందుకే మీరు వినలేరు. విని అర్థం చేసుకోవడానికి ఒకే చెవి ఉంటే మీకు సాక్ష్యం అవసరం లేదు. మీకు చెవులు చాలా ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడో చెవి అక్కడో చెవి పారేస్తాం, అవి ఇవి అన్నీ వింటాం వింటున్నాం అనుకుంటాం, ముందు చెవులు పారేస్తాం. చెవులు పారేసుకోకూడదు ఫ్రెండ్స్, చెవిని జాగ్రత్తగా మన దగ్గరే ఉంచుకోవాలి. ఆ ఒకే చెవితోనే మనం వినవలసిందేదో విని అర్థం చేసుకోవాలని చెప్తున్నారు ఈయన. చాలా బాగా అన్నావు బెన్ను, మీకు చెవులు చాలానే ఉన్నాయి అందుకే మీరు వినలేరు. ఇక్కడో చెవి అక్కడో చెవి పారేస్తే ఏది వినలేం మనం. విని అర్థం చేసుకోవటానికి ఒకే చెవి ఉంటే మీకు సాక్ష్యం అవసరం లేదు. ఇక్కడ వినట్లేదు కాబట్టి ఆ వినటమే సరిగ్గా వినట్లేదు, పూర్తిగా వినట్లేదు, విన్నది అర్థం చేసుకోవట్లేదు కాబట్టి మనకి సాక్ష్యాలు అవసరం. ఒకళ్ళు ఎవరైనా కానీ ప్రూఫ్ ఏంటి అని అడిగారంటే వాళ్ళకి ఒకే చెవి లేదు, ఎన్నో చెవులు ఉన్నాయి, అన్ని చెవులతోనూ వాళ్ళు వినలేదు పూర్తిగా, ఆ వినని దాన్ని అసలు అర్థం చేసుకునే ప్రసక్తే లేదు కాబట్టి వాళ్ళు ప్రూఫ్ అడుగుతారు. విని అర్థం చేసుకోవడానికి ఒకే చెవి ఉంటే మీకు సాక్ష్యం అవసరం లేదు అని చెప్తున్నారు. బెన్నూన్ అంటున్నారు కదా, నావలో దొంగతనంగా వచ్చిన వాడు ప్రపంచంలోని ధర్మాధర్మాలు నిర్ణయించడానికి తప్పక రావాలి అని చెప్తూ అంటున్నారు. ఆర్కులో మేం ఉన్న మేం అతడు న్యాయ నిర్ణయం చేసేటప్పుడు కూర్చోవాలి. ఆర్కులో మేము అతడు న్యాయ నిర్ణయం చేసేటప్పుడు కూర్చోవాలి. ఎవరు? నావలో దొంగతనంగా వచ్చిన వాడు ప్రపంచంలోని ధర్మాధర్మాలు నిర్ణయించడానికి తప్పక రావాలి.
బయటికి రావాలి వాళ్ళు రూల్ చేయటానికి. Patri sir Pyramid Party of India ఎందుకు పెట్టారు? ఒక ఆత్మజ్ఞాని మాత్రమే ఆత్మ ఆ ఆత్మజ్ఞాని మాత్రమే పరిపాలించడానికి అర్హుడు అన్న సిద్ధాంతాన్ని ఎందుకు తీసుకొచ్చారు? ఈ ఇలా వచ్చిన వాళ్ళు నావలో అంటే ఆయన ఏం చెప్పారు? ప్రళయాన్ని ఎదుర్కోవటానికి సిద్ధపడిన ప్రతి నావలోనూ నేను దొంగతనంగా ప్రయాణించాను. ఆ నావికుడు దాన్ని ఎలా నడిపించాలో తెలియని స్థితిలో నా సహకారం కోరినప్పుడు చుక్కాని నేను అందుకున్నాను అని చెప్పారు. వీళ్ళు ఇక్కడ అదే విధంగా అది విన్నారు కాబట్టి నావలో దొంగతనంగా వచ్చిన వాడు ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు నావలో దొంగతనంగా? వా ఆ చుక్కాని అందుకోవటం కోసం అవసరమైన సమయంలో దాన్ని అందుకుని మార్గదర్శనం ఎటువైపు నడిపించాలో అటువైపు నడిపించడం కోసం ఆయన అందులో ప్రయాణించారు. అలా వచ్చిన వాడు ప్రపంచంలోని ధర్మాధర్మాలు నిర్ణయించడానికి కూడా తప్పక రావాలి. అంటే రూలింగ్ లోకి తప్పక రావాలి వాళ్ళు. ధర్మాధర్మాలు నిర్ణయించటానికి, ఏది ధర్మం ఏది అధర్మం అనేది నిర్ణయించడానికి రావాలి అతను. ఆర్కులో ఉన్న మేం అతడు న్యాయ నిర్ణయం చేసేటప్పుడు కూర్చోవాలి. అతని ఆధ్వర్యంలో అతను ఏ ఇది న్యాయం అని ఏ దేనిని న్యాయం అని నిర్ణయం చేస్తున్నాడో, శాసనం చేస్తున్నాడో అక్కడ మేము కూర్చోవాలి. తీర్పు దినం కోసం మమ్మల్ని సిద్ధంగా ఉండమంటావా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఈరోజు చాప్టర్ ఫ్రెండ్స్. ఇది మరొక్కసారి మనం చదువుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇది ఈ ఎపిసోడ్ పేరు ఏంటంటే బాధ లేని బ్రతుకుకి త్రోవ. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ప్రతి దాన్ని కూడా మనం మన ముందుకు వచ్చినటువంటి ఛాలెంజ్ ఛాలెంజ్ గా తీసుకో ఫ్రెండ్స్. అది ఇది మనకి ఎందుకు వచ్చిందా, మనకే ఎందుకు వచ్చింది ఇట్లా ఫీల్ అయిపోతా ఉంటాము. అప్పుడు మనకు అది బాధ అవుతుంది. ఇది ఎప్పుడు మన నుండి తప్పిపోతుందా, ఇది ఎప్పుడు దీని నుండి ఎప్పుడు మనం రిలీవ్ అవుతామా అని చూస్తాం. కానీ అలా చూసే కొద్దీ కూడా మనం ఇంకా ఇంకా దానిలోకి మునిగిపోతా ఉంటాం. అలా కాకుండా ఛాలెంజ్ ని ఛాలెంజ్ గా ఏ రకంగా ఫేస్ చేయాలి అనేది ఈయన నేర్పిస్తున్నారు మనకి. మాకు దారి చూపు అని అడిగితే చింతల నుంచి బాధల నుంచి విముక్తికి మార్గం ఇదే. మీ ప్రతి ఆలోచన అందరూ అంతా చూడడానికి వీలుగా ఆకాశం మీద అగ్నిలో అచ్చు వేయబడిందని అనుకోండి. మీ ఆలోచనలు అందరికీ కనిపిస్తున్నాయి అనుకోండి, అది నిజమే. ప్రపంచం అంతా ఒకే చెవిగా మీరు చెప్పేది వినటానికి సిద్ధంగా ఉందనుకుని మాట్లాడండి. మీ దృష్టిలో అలా ఉండాలి ఫ్రెండ్స్. మీ దృష్టిలో ఇంకొకటి, ఎందుకంటే ఇక్కడ ఉంది సమృద్ధితనం కాబట్టి దేన్నైనా కానీ మనం సమృద్ధిగానే ఉండాలి. ఆ సమృద్ధితనాన్ని మనం ఉంచుకోవాలన్నమాట మన దృష్టిలో. లోటుతనాన్ని వెలుతుతనాన్ని ఉంచకూడదు ఫ్రెండ్స్. మీ మాటలు వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారనుకుని మాట్లాడండి, అది నిజం. మీరు చేసే ప్రతి పని వెనక్కి తంతుంది అనుకుని చేయండి, అది నిజంగా తంతుంది. మనం ఏం చేసినా గానీ అది తిరిగి మన దగ్గరికే వస్తుంది ఫ్రెండ్స్.
కోరికే మీరు అనుకుని కోరుకోండి, నిజంగా మీరు కోరిక లేదు. తన జీవితం జీవించడానికి భగవంతుడికి మీ అవసరం ఉందనుకుని జీవించండి. మంద పనికి మాలిన జీవితం కాదు ఫ్రెండ్స్. ఒక భగవంతుడు తన జీవితాన్ని జీవించడానికి మన జీవితం ఉంది. ఈ లోపల ఒక దైవం ఉంది ఫ్రెండ్స్. ఆ దైవం కోసం ఈ శరీరం ఉంది, ఈ జీవితం ఉంది. ఈ జీవితాన్ని మనం జీవించటం అనేది ఆ భగవంతుడికి, ఆ లోపల ఉన్న ఆ దైవానికి అవసరం. ఇది అతని జీవితం కాబట్టి, ఆత్మావతి జీవితం కాబట్టి, భౌతిక జీవితం ఆత్మావతి జీవితం కూడా కాబట్టి ఈ జీవితం భగవంతుడి జీవితం కూడా అనుకుని జీవించండి. జీవితాన్ని అర్థాంతరంగా ముగించేసుకోవటం, సూసైడ్ చేసుకోవటం ఇవన్నీ కూడా చేయకూడదు ఫ్రెండ్స్. ఆత్మహత్య మహాపాపం అన్నారు. నిజానికి అతనికి మీ అవసరం ఉంది. హింబాల్ అంటున్నాడు, ఇంకా ఎంతవరకు మమ్మల్ని దిగ్భ్రాంతం, దిగ్భ్రాంతి అంటారు. అంటే దిగ్భ్రాంతి అంటే ఏంటంటే మొత్తం అంతా కూడా దిగ్భ్రాంతి చెందాడు అంటే ఒకలాంటి ఏమీ అర్థం కాని స్థితిలో పడిపోవటం అనమాట. ఎందుకంటే అప్పటిదాకా ఒక మాయలో ఉన్నారు. మాయలో నుండి ఆ సత్యంలోకి రావాలి అంటే దానికి ఆ అవగాహన, మళ్ళీ అక్కడికే వస్తున్నాను, అవగాహన కావాలి ఫ్రెండ్స్. ఈయనకి ఇంకా అర్థం కాలేదు. ఈయన ఎంత చెప్తున్న తర్వాత కూడా ఇంకా అర్థం కాలేదు. ఇంకా ఎంతవరకు మమ్మల్ని దిగ్భ్రాంతంలో ఉంచుతారు, ఆయన ఉంచారు అనుకుంటున్నాడు, కానీ ఈయనే ఉన్నారు అనేది ఈయనకి అర్థం కావట్లేదు. ఏ మనిషి ఏ పుస్తకము ఎప్పుడు చెప్పని రీతిలో నువ్వు మాతో మాట్లాడుతున్నావు అన్నాడు. బెన్నూన్ అన్నాడు కదా, నువ్వు చెప్పేది ఏ చెవితో మేము వినాలి? ఇతను ఒకలా అడిగాడు, హింబాల్ ఒకలా అడిగాడు, ఒకలా చెప్పాడు తన అభిప్రాయాన్ని, తనకు తెలిసిన తన అవగాహనతో తను అర్థం చేసుకున్న దాన్ని అలా చెప్పాడు. బెన్నూన్ ఏమంటున్నాడంటే, నువ్వు చెప్పేది ఏ చెవితో మేము వినాలో మాకు అర్థమయ్యేలా నువ్వే చెప్పు, నువ్వు పడవలో దొంగతనంగా వచ్చిన వాడివైతే మాకు తగిన ఆధారం చూపించు అనేసి ఇతను చెప్తున్నారు. అయితే హింబాల్ అడిగిన దానికి మిర్దాద్ సమాధానం చెప్పలేదు. నువ్వు నీకు నువ్వుగా దాంట్లోంచి బయటకు వచ్చే దారి చూపిస్తున్నానన్నా నువ్వు బయటకు వస్తే తప్ప నీకు అర్థం కాదు, నీ అవగాహన పెంచుకుంటే తప్ప నీకు అర్థం కాదు. నువ్వు చెప్పేది వెన్ను అని చెప్పిన దానికి మిర్దాద్ చెప్తున్నారు. చాలా బాగా అన్నావు వెన్ను, నీ చెవులు చాలా ఉన్నాయి అందుకే మీరు వినలేరు. విని అర్థం చేసుకోవటానికి ఒకే చెవి ఉంటే మీకు సాక్ష్యం అవసరం లేదు. మరి ఈయన అడిగాడు కదా మాకు తగిన ఆధారం చూపించు అని. విని అర్థం చేసుకోవటానికి ఒకే చెవి ఉంటే, వినడానికి అర్థం చేసుకోవటానికి మొత్తానికి ఒకటే చెవి ఉంటే మీకు సాక్ష్యం అవసరం లేదు అని చెప్తున్నారు. అది సత్యానికి సాక్ష్యం ఎలా ఇస్తారండి అసలు? వీలు కుదరదు కదా. సత్యం అనేది అనుభవించవచ్చు.
బెన్నూన్ అన్నాడు కదా, నావలో దొంగతనంగా. అప్పుడు బెన్నూన్ మళ్ళీ ఏం చెప్తున్నా అంటే, నావలో దొంగతనంగా వచ్చిన వాడు ప్రపంచంలోని ధర్మాధర్మాలు నిర్ణయించడానికి తప్పక రావాలి, తప్పక రావాలి, తప్పక ఆత్మజ్ఞాని పరిపాలన పరిపాలించడానికి రావాలి, ముందుకు రావాలి అని చెప్పేసి అసెంబ్లీలోను పార్లమెంట్ లోను కూర్చోవాలని చెప్పేసి పత్రిజీ చెప్పారు, సోక్రటీస్ చెప్పారు, ఓషో చెప్పారు, ఎందరో చెప్పారు ఫ్రెండ్స్. ఎందుకని అంటే ఒక ఆత్మజ్ఞానికి మాత్రమే అవగాహన శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏది కరెక్ట్ ధర్మాధర్మాలు తను నిర్ణయించగలడు. అందరూ ఆత్మజ్ఞానం లేని వాళ్ళు, ధ్యానం లేని వాళ్ళు వాళ్ళు చేయలేరు ఫ్రెండ్స్. ఏంది ఏం తెలియదు వాళ్ళకి. ఆర్కులో ఉన్న మేం అతడు న్యాయ నిర్ణయం చేసేటప్పుడు కూర్చోవాలి. వీళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు, తీర్పు దినం కోసం మమ్మల్ని సిద్ధంగా ఉండమంటావా అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ రోజు బాధ లేని త్రోవ అనే ఎపిసోడ్ కి ఎపిసోడ్ లో ఈయన చెప్పింది ఫ్రెండ్స్. ఇందులో ఆయన ఎంత అద్భుతంగా లైఫ్ ని ఒక ఛాలెంజ్ గా ఎలా స్వీకరించాలి అనేది, మన ఆలోచనలను ఎక్కడ ఉంచాలి, ఎంత ఓపెన్ గా ఉంచాలి, మనం వినేటప్పుడు ఎలా వినాలి, మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మన జీవితం ఎందుకోసం జీవించాలి, ఇవన్నీ కూడా ఇందులో చెప్పారు ఫ్రెండ్స్. మరి ఇటువంటి జీవితాన్ని మనకి నలభై సంవత్సరాలుగా ప్రతి ఒక్కరి దగ్గరికి చేర్చాలి అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి ఇటువంటి జీవితం అందాలి అని చెప్పేసి నిరంతరం నిత్యం అహర్నిశలు క్షణంలో వెయ్యో వంతు కాలం కూడా వృధా చేయకుండా అహర్నిశలు శ్రమించినటువంటి, అహోరాత్రులు శ్రమించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం చేసుకుంటూ, మరి ఈ మిర్దాద్ ఎపిసోడ్ ని నాతో కలిసి పంచుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much.